Happy money morning all of you.
Happy morning sir.
సరే, సో లాస్ట్ డే కాబట్టి ఓన్లీ మనం మనీ చెప్పుకుందాం, మనీ కొంటే చేద్దాం. చేశాక ఈ 21 డేస్ మీకు ఎక్స్పీరియన్స్ చేద్దాం, రిజల్ట్ షేరింగ్ చేద్దాం. ఓకే, ప్రశాంతంగా కూర్చోండి. 2 1. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసి మీ కళ్ళలో పెట్టుకొని ఆ ఎనర్జీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకో. మీ అరచేతులు రెండు చూస్తూ నవ్వుతూ సంతోషం కలుగుతారు. ఈరోజుతో మా సెషన్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఈ 21 డేస్లో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? సెషన్ జాయిన్ అవ్వకముందు ఎలా ఉంది, జాయిన్ అయిన తర్వాత ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? అరుణ్ గారు.
నమస్కారం sir.
Happy money morning. చెప్పండి.
మన సెక్షన్ లో ఉన్న వాళ్ళకి అందరికీ నమస్కారం సార్. అయితే
చెప్పండి.
అంటే ఇంతకు ముందు అంటే ఓకే నెగటివ్ థాట్స్ వస్తుండే, ఈ పని అవుతుందో కాదో, ఎలా చేయాలి, నేను చేస్తే అవుతుందో కాదో అని డౌట్ గా ఉంటుండే సార్.
ఓకే,
కొంచెం ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి, నేను కూడా ఇంట్లో కూర్చోవద్దు అని అనిపిస్తుంది. ఏదో ఒకటి చేయాలి, బయటికి వెళ్ళి మనం ఏదో ఒకటి సాధించాలి.
వెరీ గుడ్,
ఇంట్లో కూర్చుంటే బ్రెయిన్ అంతా ఎలాగో ఉంటది. మనం బయటికి వెళ్ళి ఎప్పుడు ఎంగేజ్ ఉండాలి సార్, మనము ఫ్రీగా ఉండకూడదు.
వెరీ గుడ్,
ఇంకా ఏదైనా ఒకటి బిజినెస్ చేయాలనుకుంటున్నా సార్ నేను.
కంగ్రాచులేషన్. ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నారు?
నేను స్టార్టింగ్ లో మీకు కాల్ చేసినప్పుడు మీరు శారీ సెంటర్ పెట్టుకుంటే బాగుంటది అన్నారు. అది నాకు ఎప్పటి నుంచో ఉండే ఆ థాట్, అది మీరు చెప్పారు మనకు. మీరు ఇప్పుడు ట్రెండింగ్ చాలా నడుస్తుంది కదా సార్, అది ఫ్యాషన్ డిజైన్, అది నేను నేర్చుకోవాలనుకుంటున్నాను.
అవునండి, వెరీ గుడ్, నేర్చుకోండి, హ్యాపీ నేర్చుకోండి.
అది సక్సెస్ కావాలనుకుంటున్నాను సార్, నేర్చుకోండి.
అవుతుందండి, ఏం కాదు,
మళ్ళీ ఇంకోటి, మళ్ళీ మేము తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాం.
త్వరలోనే వెళ్తారు కదా.
Thank you sir.
ఇంకా
ఇంకా మేము 5 acres land తీసుకున్నాము. అక్కడ ఓపెనింగ్ ఈ రోజు మార్నింగ్ ఓపెనింగ్ మా మామయ్యతో చేయించామని ఊహించుకున్నాను సార్ నేను.
Very good, అవుతాయండి. మన హీలింగ్ లో ఏదైతే విజన్ వచ్చిందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. వెరీ గుడ్ అండి, thank you.
Okay sir, thank you.
Happy Badi.
Happy money money.
Last month ఈ మంత్ అయితే నాకు అన్ని మిరాకిల్స్ సార్ మొత్తం.
Very good.
ఎందుకంటే.
అది మెడిటేషన్ మనీ కట్టాను, నాది మనీ మెడిటేషన్. వీళ్ళ లాస్ట్ బర్త్ ఈ బర్త్ అన్ని మిరాకిల్స్ సార్. బార్ది Money అది అదే హీలింగ్ది దాంది మనీ కట్టాను, నాది మా పిల్లలది మనీ.
Very good.
మళ్ళీ వీళ్ళు <clears throat> పిల్లలు మా పెద్ద మనవరాలు కూడా పర్సంటేజ్ వచ్చింది, చిన్నమ్మది పర్సంటేజ్ వచ్చింది స్కూల్లో.
Very good.
అన్ని ఈసారి అయితే అన్ని మిరాకిల్స్ సార్. మా బాబు కూడా కంప్యూటర్ నేర్చుకోమన్నాడు, అదే మిరాకిల్. అన్ని మిరాకిల్స్ సార్ ఈసారి. లాస్ట్ మంత్ ఈ మంత్ అయితే అన్ని మిరాకిల్స్. చాలా Happy ఉంది sir.
Very good.
First starting healing session నుండి నాకు హ్యాపీ అంటే లాస్ట్ మంత్ ఈ మంత్ సార్, చాలా హ్యాపీ ఉంది. అన్ని పాజిటివ్, నెగిటివ్ అయితే ఏం లేదు. మన హీలింగ్ సెషన్ ప్లస్ కలింగమాల వలన నాకైతే అనుకున్నట్టుగా డబ్బు కూడా సమకూర్చి నేనైతే కట్టడానికి అయితే రెడీ అవుతుంది సార్. అదొకటి. మా పొలంలో కూడా నిన్న మా వారు వెళ్ళి మాట్లాడొచ్చారు. అది కూడా కరెంటు పెట్టిస్తారంట, పెట్టించేస్తారంట సార్. అది పెట్టించేస్తే అక్కడ ఒకటి, అక్కడ ఎట్లాగో ఒక 3 రూమ్స్ అట్లా కట్టిద్దాం అనుకుంటున్నాం సార్. ఈరోజు అయితే గోల్డ్ కూడా ఆర్డర్ ఇచ్చామంట సార్. గోల్డ్ వాచ్ ఒకటి తీసుకున్నానంట నేను, బ్రాస్లెట్ ఒకటి తీసుకున్నానంట, కెంపుల్ది నెక్లెస్ ఒకటి, ముత్యాల దండ ఒకటి, ఇవి సెట్స్ తీసుకున్నాను సార్. ఈరోజు గోల్డ్. ఈరోజు అమ్మవారు కూడా గోపురం మీద, మా దేవుడి గది గోపురం మీద కూర్చొని అమ్మవారు అంటున్నారంట, నువ్వు ఎట్లాగూ నీకెంత ఇచ్చినా కానీ నువ్వు ఆశపడవు, నువ్వు పరోపకారివి, నువ్వు పరులకే దానం చేస్తావు కానీ నీకు ధనం మీద నాకు కావాలి అని స్వార్థం ఏమి ఉండదు అన్నట్టుగా అనిపించింది సార్ నాకు ఈరోజు.
Very good.
Thank you sir, thank you so much sir.
Thank you. Thank you.
Thank you sir.
Vijayalakshmi garu.
Happy money morning sir.
Happy money morning.
Sir, first of all మీరు మాకు గురువుగా దొరకటం, మాతో పాటు మా పిల్లలకి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గురువుగా దొరకటం మా అదృష్టం అండి, జన్మ జన్మల అదృష్టం. మీకు పాదాభి వందనాలు సార్, శతకోటి వందనాలు సార్.
Okay, thank you. Thank you. Thank you.
ప్రతి సెక్షన్కి సెక్షన్కి మిరాకిల్స్ జరుగుతూనే ఉన్నాయండి. ఈ సెక్షన్లో అయితే నాకు మా వారి హెల్త్ క్లియర్ అయింది.
Okay.
నిన్న వచ్చేసి నాకు 2000 బోనస్ వచ్చింది.
Very good.
Salary కాకుండా బోనస్ వచ్చింది.
Congrats.
వచ్చేసి మా పిల్లలు ఇద్దరు కూడా సెక్షన్లో జాయిన్ అవుతాం కూడా మిరాకిల్ అని అసలు అనుకోలేదు జాయిన్ అవుతారని, సెక్షన్లో జాయిన్ అయ్యారు. వాళ్ళు కూడా మాతో పాటు ఫీల్ అవుతారని, వాళ్ళ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. మిరాకిల్స్ అయితే చాలా జరుగుతున్నాయండి. మామూలుగా అయితే ఇదివరకు ధైర్యం ఉండేది కదండి, ఇప్పుడు ఏదున్నా ధైర్యము, మా గురువు గారు ఉన్నారని, మాకు కొండంత అండగా ఉన్నారని ధైర్యము. పిల్లల గురించి కూడా ఇప్పుడు మాకు బెంగలేదండి. పిల్లలు కూడా గురువు గారి చేతిలో పెట్టేసాము, ఇంక మేము చాలా ధీమాగా ఉండాలి. మా జీవితం కూడా చాలా హ్యాపీగా, కలర్ఫుల్గా, రిచ్గా, చాలా సంతోషంగా ఉంటుందని అనుకుంటున్నాను.
వెరీ గుడ్, ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడు బాబు కాలేజీలో కూడా సీటు ఎన్ఆర్ఐలోనే చేరుస్తున్నామండి. ఆడు కూడా ఈసారి స్టేట్ ర్యాంక్ కొట్టాలని చూస్తున్నాడు.
అవుతుందండి, ఏం కాదు,
చదువుతాడు, అంతే బాగా ఉంటుంది. మా అమ్మాయి క్లాసు కూర్చోవటమే మిరాకిల్ అండి అసలు.
Very good.
5:30 అవ్వగానే అమ్మ ఫోన్ చేస్తుంది, ఫోన్ తెచ్చుకొని కూర్చుంటాను అన్నమాట. వాళ్ళే బండి వేసుకొని వచ్చి ఆఫీస్కి వచ్చి ఫోన్ తెచ్చుకొని కూర్చుంటున్నారు.
Very good.
Okay sir, చాలా
మళ్ళీ అందరూ ఫస్ట్ సెషన్ కలుద్దాం. అంతవరకు bye.
Okay sir, thank you అండి.
Thank you. Thank you.